ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కబ్జా చేయడానికి కనిపించినటువంటి పోర్టు భూములు సబ్ స్టేషన్ నిర్మాణానికి కనిపించలేదని, ఎందుకు పనికిరాని ప్రైవేటు భూమిపై రెండు వందల యాభై ఒక్క కోట్లు కేడీఆర్ బాండ్లు మంజూరు చేయించి ద్వారంపూడి దోచుకున్నాడని కాకినాడ సిటీ మాజీ శాసనసభ్యులు వనమాడి కొండబాబు విమర్శించారు. ఎలక్ట్రికల్ సబ్ స్టేషన్ నిర్మాణానికి దుమ్ములపేట ప్రాంతం నందు ఒకటి పాయింట్ నాలుగు డీటీఆర్ బాండ్లు మంజూరు చేసి కార్పొరేషన్ సేకరించినటువంటి నాలుగు పాయింట్ అరవై ఏడు భూమిని మరియు గతంలో ద్వారంపూడి చేతిలో కబ్జాకు గురైనటువంటి పోర్టు భూములను పత్రికా విలేకరుల సమక్షంలో చూపించి ఆ ప్రదేశం నందు కొండబాబు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ కాకినాడ నగరంలో ద్వారంపూడి కబ్జాలు చేయడానికి కనిపించినటువంటి పోర్టు భూములు నగర అభివృద్ధికి కనిపించడం లేదని, ఎలక్ట్రికల్ సబ్స్టేషన్ పేరుతో ఎందుకు పనికిరాని ప్రైవేటు భూమిని సేకరించి వాటికి రెండు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు విలువ బాండ్లు మంజూరు చేయించి కార్పొరేషన్ ఖజానాన్ని కొల్లగొట్టాడని ద్వారంపూడి మాట్లాడుతూ గత తెలుగుదేశం ప్రభుత్వమే జీవో తీసుకొచ్చిందని చెప్తున్నాడని, గత తెలుగుదేశం ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవో సామాన్య ప్రజలు ఇబ్బంది పడకుండా ప్రభుత్వ అవసరాలకు సేకరించినటువంటి భూములకు తప్ప ద్వారంపూడి దోచుకోవడానికి కాదని, టీడీఆర్ బాండ్లతో మున్సిపాలిటీ గాని ప్రభుత్వ ఖజానాకు కానీ నష్టం లేదని చెప్పే ద్వారంపూడి టీడీఆర్ బాండ్లు దేనికి ఇచ్చినట్టని ఎలక్ట్రికల్ సబ్స్టేషన్ ఏర్పాటుకు కాకినాడ నగరంలో పోర్టు భూములు చాలా ఉన్నాయని అన్నారు. గతంలో పూలేపాకల వద్ద సుమారు ఎనిమిది ఎకరాల పోర్టు భూమిని రాత్రికి రాత్రే ఫిల్లింగ్ చేసి కబ్జా చేస్తే తాము అధికారం దృష్టికి తీసుకెళ్లిన పోర్టు భూములు కాపాడడం జరిగిందని, ఆ భూములు ఎలక్ట్రికల్ సబ్స్టేషన్ నిర్మాణానికి ద్వారంపూడికి పనికిరావా అని కొండబాబు ప్రశ్నించారు. ఇక గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో కాకినాడ సామర్లకోట రోడ్డు విస్తరణకు, కొండాయపాలెం ఫ్లైఓవర్ నిర్మాణానికి, మెయిన్ రోడ్ విస్తరణకు రాష్ట్ర ప్రభుత్వం నుండి నిధులు మంజూరు చేయించి భూములను సేకరించి నగర అభివృద్ధికి కృషి చేయడం జరిగింది తప్ప ద్వారంపూడిలా కార్పొరేషన్ ఖజానా కొల్లగొట్టే విధంగా టీడీఆర్ బాండ్లు మంజూరు చేయలేదని, అలాగే పేద వర్గాల కోసం పోర్టు భూములు సేకరించి టిడ్కో గృహాలు నిర్మించడం జరిగిందని, గత తెలుగుదేశం ప్రభుత్వం నిర్మించినటువంటి టిడ్కో గృహాలు రంగులు వేసుకుని గొప్పలు చెప్పుకుంటున్నందుకు ద్వారంపూడి సిగ్గుపడాలని, సబ్స్టేషన్ కోసం నాలుగు పాయింట్ అరవై ఏడు ఎకరాలు సేకరించినందుకు అధికారులకు సన్మానం చేస్తానని ద్వారంపూడి చెప్తున్నాడని, సురేష్ నగర్ పార్కు ప్రభుత్వ భూమిపై నూట అరవై కోట్లు, సబ్స్టేషన్ పేరుతో రెండు వందల యాభై కోట్లు విలువ చేసే టీడీఆర్ బాండ్లు మంజూరు చేసే ప్రజాధనాన్ని దోచుకోవడానికి అవకాశం కల్పించినటువంటి అధికారులకు ఒక్క సన్మానం ఏమిటి, ఇంకేమైనా చేస్తాడని కొండబాబు ఎద్దేవా చేశారు. చంద్రబాబు మోసం చేసిన పథకంలో పుట్టింది ఆసరా అని ద్వారంపూడి విమర్శలు చేశాడని, మహిళా ఆర్థిక అభివృద్ధి తోడ్పాటుకు మహిళా సంఘాలు ఏర్పాటు చేసి రుణాలు అందించింది చంద్రబాబు అని, నలభై ఐదు సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళకు పెన్షన్ ఇస్తానని మహిళను మోసం చేసిన మహిళా ద్రోహి జగన్ రెడ్డి అని కొండబాబు విమర్శించారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు మల్లిపూడి వీరు, తుమ్మల రమేష్, ఒమ్మి బాలాజీ, బంగారు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
కనబడరా.
అది పెట్టుకున్నావు కదా.
ఓకే సార్, చెప్పండి.
కాకినాడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి దోపిడీ శేఖర్ కాకినాడ ప్రజల కష్టాన్ని, కాకినాడ ప్రజల పన్నుల రూపంలో కట్టిన కష్టాన్ని కూలి పనులు చేసుకుంటారు. కొంతమంది వ్యాపారస్తులు ఉంటారు, వ్యాపారస్తులు కాకుండా కూలి పనులు, ఉద్యోగస్తులు అందరూ కూడా ప్రతి ఒక్కరికి ఒక ఇల్లు ఉంటుంది, ఇంటి పన్నులు కడుతుంటారు.
వాటర్ ట్యాక్స్ కడతారు, ఆ ట్యాక్స్ కడతారు. ఆ డబ్బులన్నీ కూడా మళ్ళీ కార్పొరేషన్ ప్రజలకు ఉపయోగిస్తారు. అలాంటి కష్టంతో కూడినటువంటి పన్నులు కట్టిన సొమ్ముని
మొఖం మొఖం ఎట్లాగా పడుతుంది పడుతుంది.
ఏ విధంగా దోసేస్తున్నాడో చూడండి ప్రజలారా. కాకినాడ ముఖ్యంగా కాకినాడ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, కాకినాడ ప్రజలకైతే రాష్ట్ర ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్న కొత్త రకం స్కామ్లు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కాకినాడలో జరిగినటువంటి కొత్త స్కామ్ అన్ని రాష్ట్రం మొత్తం జరిగి ఉంటుందని నేను భావిస్తున్నాను.
ఆడేం పైకి
ఒక కాకినాడలో ఒక సబ్స్టేషన్ కట్టడానికి చాలా ప్రభుత్వ భూములు ఉన్నాయండి. సబ్స్టేషన్ కట్టడానికి ల్యాండ్ ఎక్విజిషన్ చేసి తీసుకున్నాం.
ఇక్కడి నుంచి తిప్పు. ఆ లోగోలు దించమని, లోగోలు పైకి లేపు.
సుమారు ఆరు నాలుగు ఎకరాల అరవై ఏడు సెంట్లు తీసుకున్నాం.
ఆయన ముఖం ఏం కనపడలేదు.
దానికి డబ్బులు ఇవ్వాలని టీడీఆర్ బాండ్స్ ఇచ్చామని చెప్పి రెండు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు టీడీఆర్ బాండ్స్ ఇచ్చేసాడండి.
లోగోలు దూరంగా
రెండు వందల యాభై ఒక్క కోటి రూపాయలు. ఇదే స్థలం ఎంత దూరం ఉందండి కాకినాడకి? రైల్వే ట్రాక్ అవతల. ఇక్కడ అన్ని పోర్టు భూములు ఉన్నాయి, ప్రభుత్వ భూములు. ఒక ప్రైవేట్ వ్యక్తిది నాలుగు ఎకరాల అరవై ఏడు సెంట్లు వన్ ప్లస్ ఫ్లోర్లో నాలుగు రెట్లు ఎక్స్ట్రా ఇచ్చి టీడీఆర్ బాండ్స్ రెండు వందల యాభై ఒక్క కోటి రూపాయలు ఇచ్చేసాడండి సైలెంట్గా.
బాబు ఎలక్షన్ వస్తుంది ఎవరితో తల
దాన్ని మేము బయట పెట్టాం మొన్న. ఇది చాలా అన్యాయం, నువ్వెందుకు తీసుకున్నావు అది? ప్రభుత్వ ఆస్తులు ఉండగా, ప్రభుత్వ స్థలాలు ఉండగా ప్రైవేట్ వ్యక్తి దగ్గర ఎందుకు తీసుకున్నావు నువ్వు? ఇది నువ్వు కొట్టేసావని చెప్పేసి పాత్రికేయుల ద్వారా మీకు చెప్తే ఆయన ఏం మాట్లాడుతున్నాడండి? ఏవయ్యా కొండబాబు, మీ టైంలోనే జీవో ఇచ్చారు, టీడీఆర్ బాండ్స్ మీరేమని చెప్పారు, అలాగే ఇచ్చానని చెప్తున్నాడండి. ఎస్, మేమే తీసుకొచ్చాం జీవో. దేనికి తీసుకొచ్చాం? మెయిన్ రోడ్డు వెడల్పు చేసినప్పుడు అక్కడ వ్యాపారస్తులు భూమి పోతే పది గజాలు పోతే వన్ ప్లస్ ఫోర్ ఇచ్చి వాళ్ళకి వ్యాపారస్తులు వ్యాపారాలు పోతున్నాయి కాబట్టి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి జీవో తీసుకొచ్చాం. ఆ మెయిన్ రోడ్ వైండింగ్ చేసినప్పుడు బాండ్స్ ఇచ్చాం వాళ్ళకి, వాళ్ళ కోసం చేసాం తప్ప ఇలాగా సబ్ స్టేషన్ పెట్టడానికో ఇంకోటి పెట్టడానికో అలా టీడీఆర్ బాండ్స్ ఇవ్వడానికి కాదు.
అలాగా.
టీడీఆర్ బాండ్స్ నువ్వు ఇవ్వడానికి మెయిన్ రోడ్ వైండింగ్ చేసిన వాళ్ళకి ఇవ్వడానికి, అలాంటి వాళ్ళ కోసం, అంతే తప్ప నువ్వు ఇలా కొట్టేయడానికి కాదు. ఎంత దారుణంగా నువ్వు అంత ముందు అయితే భూమి లేకుండా భూమి ఇచ్చినట్టు టీడీఆర్ బాండ్స్ కొట్టేసావు, దాన్ని మేము బయట పెట్టాం. ఇది రెండోది, మళ్ళీ రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఇవాళ. ఏమండి నేను అడుగుతున్నా, ఈ రోజున ప్రభుత్వ భూములు, పోర్టు భూములు వేల ఎకరాలు ఉన్నాయండి ఇక్కడ. ఆ వేల ఎకరాలు నువ్వు కబ్జా చేస్తుంటే నేనే కదా ఆపాను. ఆ రోజు మీరు కూడా వచ్చారు పాత్రికేయ సోదరులారా, మీ అందరి సమక్షంలో ఆ రోజు కబ్జా చేస్తుంటే ఆపాం. ఈ పేపర్లో వచ్చిన తర్వాత కలెక్టర్ చెప్పిన తర్వాత అది ఆగింది. ఏ అక్కడ పెట్టచ్చు కదా సబ్ స్టేషను.
అయినా నువ్వు సబ్స్టేషన్ పెట్టాలంటే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ద్వారా నువ్వు ల్యాండ్ ఎక్విజిషన్ చేసుకుని గవర్నమెంట్ ద్వారా డబ్బులు తీసుకురా. కార్పొరేషన్ సొమ్ములు కట్టడం ఏంటి నువ్వు? కార్పొరేషన్ నుంచి కట్టడం ఏంటి నువ్వు? ఏంటి? అలాగే మేము ఎన్నో అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలు చేసినప్పుడు, ఈ కొండపాలెం ఫ్లైఓవర్ కట్టినప్పుడు ప్రజలకి కాంపెన్సేషన్ ఇవ్వాలంటే టీడీఆర్ బాండ్స్ ఇవ్వలేదే. ఆ రోజు చంద్రబాబు నాయుడుతో మాట్లాడి ల్యాండ్ ఎక్విజిషన్కి అరవై కోట్లు అవుతుందంటే అరవై కోట్లు ఇచ్చారు. కొండపాలెంలో అందరికీ ఇచ్చాం. ఆ కొండపాలెం ఫ్లైఓవర్ కట్టాం. ఐడియల్ కాలేజీ దగ్గర రోడ్డు వెడల్పు చేసినప్పుడు ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకొచ్చి వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చాం. టీడీఆర్ బాండ్స్ ఇవ్వలేదే. అలాగే మూడో బ్రిడ్జి పెట్టాం. మూడో బ్రిడ్జి వేయాలని చెప్పి నూట పదహారు కోట్లు అవుతుందంటే ల్యాండ్ ఎక్విజిషన్కి ప్రభుత్వం నుంచి తీసుకొచ్చాం డబ్బులు. టీడీఆర్ బాండ్స్ ఇవ్వలేదే ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. ఏనాడు కూడా టీడీఆర్ బాండ్స్ ప్రభుత్వ డెవలప్మెంట్లో ఏనాడు కూడా కాకినాడ టీడీఆర్ బాండ్స్ ఇవ్వలేదు. ఒక్కటి మెయిన్ రోడ్డు వైండింగ్ చేసినప్పుడు అక్కడ వ్యాపారస్తులకి పోతుందంటే వాళ్ళ కోసం ఇచ్చాం తప్ప ఈ విధంగా చేయలేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎంత దారుణం అంటే నూట యాభై ఒక్క కోట్ల రూపాయలు కొట్టేస్తావు ఈ రోజున. మళ్ళీ అంటాడు టీడీఆర్ బాండ్స్ వల్ల అంటే ప్రభుత్వానికి ఏమీ నష్టం లేదు, మున్సిపాలిటీకి ఏమీ నష్టం లేదంటున్నాడండి. మరి దేనికి ఇచ్చావా టీడీఆర్ బాండ్స్ వాళ్ళకి? దేనికి ఉపయోగిస్తారు వాళ్ళు? టీడీఆర్ బాండ్స్ దేనికి ఉపయోగిస్తారు? ప్రజలారా మీకు కూడా అర్థం కావాలి. టీడీఆర్ బాండ్స్ అంటే డబ్బులు ఇవ్వలేని పరిస్థితుల్లో బాండ్స్ ఇస్తున్నాం. ఆ బాండ్స్ మున్సిపాలిటీకి ఎప్పుడు ఇస్తారంటే వాళ్ళు ఎవరన్నా బిల్డింగ్ కట్టుకున్నప్పుడు కానీ, ఆ బిల్డింగ్ మీద నాలుగు ఫ్లోర్లు వేసుకున్నప్పుడు కానీ మున్సిపాలిటీకి డబ్బులు కట్టాలి. ఆ డబ్బులు కట్టలేని పరిస్థితిలో ఆ క్యాష్ కట్టకుండా ఈ బాండ్స్ సబ్మిట్ చేస్తారు, దీన్ని జమ చేసుకుంటారు. అదే బాండ్స్ లేవనుకోండి, ఆ బిల్డింగ్ కూడా డబ్బులే కడతారు కదండి మున్సిపాలిటీకి. ఆ డబ్బులే మరి మున్సిపాలిటీకి వస్తే ప్రజల సొమ్మే కదండి అది. నూట యాభై ఒక్క కోట్లు ఆ రకంగా ప్రజల సొమ్ము ఈరోజు దోసేస్తున్నారు. ఈరోజు నూట యాభై కోట్ల రూపాయలు, రెండు వందల యాభై కోట్ల రూపాయలు అంటే వంద కోట్లు ఆయన తీసుకున్నాడు అంటున్నారు, అందుకు నూట యాభై ఒకటి వచ్చింది.
రెండు యాభై ఒకటి అండి.
నూట యాభై ఒకటి ఆయనకి వంద అయింది. ఎవడైనా చెప్దాం అనుకున్నా కానీ అది క్లారిటీ రాలేదు, ఇంకా పంపకాల్లో ఎక్కడ కొంచెం తేడా ఉంది, అది వచ్చిన తర్వాత చెప్తాను మళ్ళీ. సరే, ఈరోజు రెండు వందల యాభై కోట్ల రూపాయలు ప్రజలకు కష్టం. ఇది కార్పొరేషన్కి వచ్చి అమ్మేస్తారు ఈ బాండ్స్ అన్ని కూడా. ఎక్కడ అమ్మినప్పుడు ప్రజల కష్టమే కదండి, పన్నెండు రూపాయల కష్టమే సమ్మే కదండి లాక్కుంటా నువ్వు. అదేవిధంగా నువ్వు మాట్లాడితే ఏమంటావు, ఏమంటున్నావు నువ్వు? ఇది దేనికి పనికిరాదని చెప్తున్నావు. బాండ్స్ పనికిరాని ఆ బాండ్స్. అసలు నువ్వు ఎమ్మెల్యే అయినా ఎమ్మెల్యే అని అంటున్నాను. మళ్ళీ ఏదన్నా మాట్లాడితే మమ్మల్ని వ్యక్తిగతంగా మాట్లాడతావు. నువ్వేంటి చేపలు వ్యాపారం చేసుకున్నాడు, చదువు రాదు నీకు, ఏమీ రాదు, హేళన చేస్తావు. నువ్వెన్ని హేళన చేసినా ఏం చేసినా నేను ఆగిపోతానేమో అనుకుంటున్నావా? కాకినాడ ప్రజలు కష్టాన్ని నువ్వు దోసేస్తున్నప్పుడు, ప్రజలకు అన్యాయం జరుగుతున్నప్పుడు ఈ కొండబాబు ఎప్పుడు ప్రజల కష్టాన్ని నువ్వు దోస్తున్నప్పుడు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎప్పుడు అండగానే ఉంటారు తప్ప నువ్వు వ్యక్తిగత ఏమో చేస్తే ఆగిపోతాడు చేస్తాడు అనుకున్నావు, ఎప్పుడు ఆగిపోయేది.